హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్‌లో గ్రాండ్‌గా మారథాన్ రన్ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం సహాయంతో హైదరాబాద్ runners society, NMDC and IDFC first bank ఆధ్వర్యంలో హైదరాబాద్ మారథాన్ 2024 13వ ఎడిషన్ను నిర్వహించారు. ఈ మారథాన్ 5K రన్కు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో వివిధ కార్పొరేట్ సంస్థలు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు దాదాపు 20,000 మంది పాల్గొన్నారు.
3, 2, 1, and go! Run, run, have a strong run, guys, have a strong run. Can we have some music, please?
ఈ మారథాన్ రన్లో మహాసిమెంట్ సంస్థ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ దేశ ప్రగతిలో అందరూ భాగస్వామ్యం కావాలని మహాసిమెంట్ జాయింట్ ప్రెసిడెంట్ కిషన్ రావు ఆకాంక్షించారు. రన్లో మహాసిమెంట్ సంస్థ marketing dealers and Mahacement family members దాదాపు 60 మంది పాల్గొన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యం సూత్రం ప్రకారము మనమందరం ఆరోగ్యంగా ఉండాలా. అందుకోసమే మనందరం ఆరోగ్యంగా ఉంటే మన దేశ ప్రగతి కూడా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అందుకోసమే ఈరోజు మహాసిమెంట్ వారు ఈ 5K రన్లో మా డీలర్సు, మా స్టాఫ్ విత్ ఫ్యామిలీ అందరము ఇక్కడ ఈరోజు ఈ 5K రన్లో జాయిన్ చేయడం జరిగింది. అందరము ఆరోగ్యంగా ఉండాలని మేము కూడా మా యొక్క ప్రగాఢ శక్తిని ఉపయోగిస్తున్నాము. మహాసిమెంట్ తరఫున గట్టి కట్టడాలు కట్టి ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళ కట్టడాలు యొక్క మా కోరిక.